అవి నేను ఇంటర్మీడియట్ చదువుతున్న రోజులు అనమాట. ఫస్ట్ ఇయర్ ఇంటర్ అయిపోయి రిజల్ట్ కోసం వెయిట్ చేస్తున్నాం అనమాట సమ్మర్ హాలిడేస్ లో. రిజల్ట్ వచ్చే రోజు రానే వచ్చింది. ఇంకా ఆ రోజు చూడాలి, దేవుడి మూల పడి పడి దండాలు పెట్టేసి రిజల్ట్ ఎలా ఓపెన్ చేసామన్నమాట. రిజల్ట్ చూస్తే బాగానే వచ్చింది, చాలా బాగా వచ్చాయి. ఫైవ్ హండ్రెడ్ కి ఫోర్ హండ్రెడ్ ప్లస్ వచ్చింది ఇంటర్ ఫస్ట్ ఇయర్ లో నాకైతే. ఇంకా ఆ రిజల్ట్ చూసుకున్న తర్వాత ఆనందం పట్టలేక మా అమ్మ దగ్గరికి వెళ్ళాను. మా అమ్మ దగ్గరికి వెళ్ళి మా అమ్మతో ఒక చిన్న ప్రాంక్ చేద్దామని చెప్పి, అమ్మ నేను ఇంటర్మీడియట్ లో రెండు సబ్జెక్టులు వదిలేసానమ్మా అని చెప్పి చెప్పాను అనమాట. అవునా, పాస్ అవ్వలేదా, ఫెయిల్ అయిపోయావా అని చెప్పి అడిగింది మా అమ్మ అమాయకంగా. ఏం పర్వాలేదులా అమ్మ, నెక్స్ట్ ఇయర్ ఈ రెండు సబ్జెక్టులు కలిపి రాసేసుకుంటాను, పాస్ అయిపోతానులే అప్పుడు అని చెప్పి చెప్పాను కొంచెం ఎటకారంగా. ఇంకా అంతే, నోట్లోని మాట నోట్లోనే ఉంది. రెండు గోబులు వాయించేసి జుత్తు పట్టుకొని వీప్ మీద దబా దబా అని చెప్పి బాధేస్తుంది. ఇంకా నేను ఇంకా అమ్మా అమ్మా వదిలే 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 బాబు వదిలే, పాస్ అయ్యానే పాస్ అయ్యానే వదిలే బాబు వదిలే అని చెప్పి అరిస్తే అప్పుడు వదిలింది. ఇంకా ఫస్ట్ క్లాస్ లో పాస్ అయ్యి మరీ తన్నులు తినడం అంటే ఇదేనేమో అనిపించింది అప్పుడు నాకు. నెక్స్ట్ నుంచి ఇంకా ఇలాంటి ప్రాంక్లు అస్సలు చేయలేదు మా అమ్మ దగ్గర. మీకేమైనా ఇలాంటి మెమరీస్ ఉన్నాయా అంటే కింద కామెంట్ చేసేయండి. ఆ కామెంట్స్ ని చదువుకొని నవ్వుకుందాం.